నమస్తే, welcome to I media. నేను మీ క్వశ్చన్ రైజర్ Shanku yadav. మిర్యాలగూడ నియోజకవర్గంలో తెరచాటు రగులుతున్న రాజకీయం, తెర వెనుక రాజకీయం, చీకటి రాజకీయం. ఇక్కడ ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ వలస కాంగ్రెస్ పార్టీ నేపథ్యంలో మున్సిపల్ పీఠాన్ని ఎవరు దక్కించుకోబోతున్నారు అనే దాని దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న కుట్రలే ప్రజల ముందుకు చెప్పే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గతంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. అప్పుడు ఉన్న ఫస్ట్ కాంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కొంతమంది సీనియర్ బీసీ లీడర్లు కూడా మాకు కావాలని అడుగుతున్నారు చైర్మన్ పీఠం. అదేవిధంగా ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్న ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్న లీడర్లు కూడా మరి జనరల్ స్థానంలో ఎస్టీలకు కూడా మాకెందుకు వద్దు అనే కాన్సెప్ట్లో కాంగ్రెస్ పార్టీలో కొంతమంది అడుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్న శంకర్ నాయక్ ఎమ్మెల్సీగా ఉన్నారు. దీంట్లో భాగంగా రఘువీర్ రెడ్డి వర్గం గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక రెండు వార్డులలో గెలిచి లేదా సీనియర్ నాయకత్వంలో ఉన్న వాళ్ళు కూడా మాకెందుకు వద్దు మున్సిపల్ పీఠమని వాళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ గమతి ముచ్చటేంది అంటే, ఇక నిన్న మొన్న రెండు సంవత్సరాల కింద గెలిచిన ఎమ్మెల్యే గారు, మరి ఎమ్మెల్యే గారు ముచ్చట చూస్తేనేమో ఇక అదో ఉంది, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ఇక్కడ బాగా రెండు సంవత్సరాల నుంచి ఒక సామాజిక వర్గాన్ని తొక్కడానికి ఒక సామాజిక వర్గంలో ఉన్న ఒక బలమైన లీడర్ని తయారు చేస్తూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మాజీ మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ గారు తొక్కడానికి అదే సామాజిక వర్గంలో ఉన్న గుడిపాటి నవీన్ గారిని తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఎట్లుంది అంటే, మరి సీనియర్ నాయకులు బీసీ వాదం కనిపిస్తుంది కాబట్టి బీసీలలో బీసీలకు చెక్ పెట్టే ప్రయత్నంగా ఇంకో సామాజిక వర్గాన్ని లేపడం జరిగింది. ఇక బీసీ లీడర్ల పేరు చెప్పొచ్చు, కానీ ఒకరి పేరు చెప్పినా కూడా ఇంకొకరు బాధపడతారు, మళ్ళీ పంచాయతీ, మళ్ళీ మరి I media మరి మేము గుర్తు రాలేదా అంటాం, మళ్ళీ ఆ పంచాయతీ మనకొద్దు. ఎందుకు ఇంకోటి, ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్న బిడ్డలు ఒక వర్గానికి ఎమ్మెల్సీ వర్గానికి చెక్ పెట్టడానికి ఇంకో వర్గానికి తీసుకొచ్చారు గౌరవ పెద్దలు ప్రస్తుత ఎమ్మెల్యే గారు. ఇక్కడ రాజకీయం ఏంది అంటే, మరి గుడిపాటి నవీన్ అన్న ఇక్కడ ముచ్చట చెప్పాలి. మున్సిపల్ చైర్మన్ పదవి మీకే మీకే అని చెప్పి మరి ఎన్ని కాసులు అనాలో తెలి ఈడ పెట్టాలి మూడు, ఈడ పెట్టాలి ఒకటి, లక్షలు కాదు సిఆర్లు. ఆ విషయం మీకు తెలుసు, మేమటంలో తెలుసు, ప్రజలకు తెలుసు. కొద్దిగా మళ్ళీ ఇదే సామాజిక వర్గంలో చెందిన మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి కొద్దిగా బలం ఎక్కువ ఉంటుంది అక్కడ ఉన్న మున్సిపాలిటీ పరిధిలో. ఆ బలంలో భాగంగా మరి ఎట్లా ఈయన దొక్కాలంటే కొన్ని కొంతమందిని ఎగేయాలి అనే కాన్సెప్ట్ అక్కడ నడుస్తూ ఉంది. ఇంకో గమ్మతి ముచ్చట ఏంటంటే గతంలో బిఎల్ఆర్ గారు రవీంద్రనగర్లో పోటీ చేసినప్పుడు నలభై శాతం ఆస్తులు ప్రజలకు పంచిస్తా ఉన్నారు. నలభై శాతం పాయే, నా పంచించింది లేదు, రోడ్లు లేవు, ఏం లేవు, అదంతా ప్రజలకు తెలుసు. ఇక్కడ రవీంద్రనగర్లో గెలిచినప్పుడు ఏమన్నాడు, ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్న బలమైన బిడ్డ కొమ్ముసీనన్నకి నేను గెలిస్తే మున్సిపల్ పీఠం ఎక్కితే నేను ఒక రెండు రెండు సంవత్సరాలు తర్వాత మిగతాదంతా ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్న కొమ్ముసీనన్నకి ఇస్తా అన్నాడు. ఇక్కడ ఎవరైతే ఇక్కడ ప్రజలు క్లుప్తంగా వినాలి, ఈ వీడియో చివరిదాకా చూడండి, షేర్ చేయండి. కోమటి సామాజిక వర్గంలో ఉన్న బిడ్డలను తొక్కడానికి కోమటి సామాజిక వర్గంలో బలమైన బిడ్డను లేపిండు. ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్న బిడ్డను తొక్కడానికి ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్న బలమైన బిడ్డ, డబ్బులున్న బిడ్డను అడ్డు లేపుతా ఉండు. ఎస్సీ సామాజిక వర్గంలో ఫస్ట్ కాంచి పనిచేసిన బిడ్డను తొక్కడానికి అదే ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్న బిడ్డను ఇటు లేపిండు. ఇంకా బీసీలను అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, పొల్లు పొల్లు పొట్టు పొట్టు అటు ఇటు మొత్తం జీన్స్ పడేసిండు. అందుకే ఓ బీసీ బిడ్డ కూడా నేను ఉన్నానయ్యా ఈ కంపలో నేను ఉన్నానని చెప్పి సపరేట్ అయిపోయి బీసీ సభ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే తెరచాటు రాజకీయంలో భాగంగా క్లుప్తంగా ఎవరు మున్సిపల్ చైర్మన్ అవుతారో అర్థం కాని పరిస్థితి ఉంది. ప్రజలు క్లుప్తంగా ఆలోచించండి. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే మనం అనుకుంటున్నట్టు కాదు, ఇక్కడ రాజకీయ పరిణామాలు రేపు నామినేషన్ వేసినాక ఎటు ఎటు పోతుందో అనే అర్థం కూడా లేని పరిస్థితి ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాకు తెలిసి అయితే గెలవనట్టే కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ తన్నులాట నడుస్తూనే ఉంది, గుద్దుకుంటారు లోపల లోపల, ఎవరు ఫోన్లో ఎవరు ఎత్తట్లే, అలుగుతూ అలుగుడవుతుంది, అలుగుతుర్రు, అటుపోతురు ఇటుపోతురు. ఇదంతా కప్పిపుచ్చాలంటే ఏం చేయాలి? అసెంబ్లీలో ఇందిరమ్మ ఇల్లుల గురించి మాట్లాడాలి, ఇంటికి ఒక హెల్మెట్ పంచాలి. ఇన్ని రోజులు రెండున్నర సంవత్సరాలు ఏ రోజు యాక్సిడెంట్లు జరగలే, హెల్మెట్లు లేవు, ఈ హెల్మెట్లు పంచాలి. మరి ఈ ప్రజల కన్నా బుద్ధి ఉండాలి. లక్ష రూపాయలు పెట్టి బండి కొను, నాలుగు వందలు పెట్టి హెల్మెట్ కొనరా? అయ్యో, ఇది పెద్ద ముచ్చట నడుస్తూ ఉంది. ఇక ఇంకో హామీలు కూడా వస్తాయి, ఇక రెండు మూడు రోజులల్లో మళ్ళీ ఇంకా ఇంత ఇంత పెరగన్నం కూడా పెడతారు, ఇంకా లేని వాళ్ళు పోయి తినరి. ఇట్లా నడుస్తూ ఉంది రాజకీయం. కాకపోతే కులాల మధ్యలో కొట్లాట నడుస్తూ ఉంది. నాకు తెలిసి నిజమైన కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఫస్ట్ కాంచి ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న బిడ్డలు ఇండిపెండెంట్గా పోటీ చేద్దామని చెప్పి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని ఆశ్రయించినట్టు తెలుస్తూ ఉంది. అయితే గమ్మత్తుగా ఉంది మిర్యాలగూడ మున్సిపాలిటీ రాజకీయం. ఈ గమ్మత్తులో భాగంగా కాంగ్రెస్ పార్టీలు అయితే పొల్లు పొర్రక పొర్రక కొట్లాడుతారు, ఎవరికి రాదు. డబ్బులు ఉన్న వాళ్ళకు టికెట్ వస్తుంది, ఎంత చైర్మన్ పీఠానికి ఎంత ఇస్తావో చెప్పు, నీదే చైర్మన్ పీఠం అనే కాడికి వస్తుంది. దీంట్లో చాప కింద నీరులాగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. మరి ఏం జరుగుతుంది అనేది ప్రజలు క్లుప్తంగా ఆలోచించండి. కానీ బరాబర్ నాకు తెలిసినంత వరకు అయితే ఈసారి చైర్మన్ పీఠం బీఆర్ఎస్ పార్టీకి దక్కుతున్నట్లు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కావచ్చు, మేధావుల రిపోర్ట్ కావచ్చు. నేనంటున్న మాట కాదు, ప్రజలు అంటున్న మాట. ఇక్కడ ఎవరు విమర్శిస్తలే, ఏం జరుగుతుంది అనే విషయాన్ని మాత్రమే క్లుప్తంగా I media ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఇక్కడ కులాల మధ్యలో కొట్లాట పెట్టింది ఎవరయ్యా అంటే పారాషూట్ చేసి రాజకీయ నాయకులు అంటున్నారు తప్ప ఎవరు అనేది కూడా తెలియని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రజలు మాత్రం ఎన్నికల నోటిఫికేషన్ నామినేషన్ వేసిన తర్వాత వీటి గురించి క్లుప్తంగా క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తా. నేను మీ క్వశ్చన్ రైజర్ Shanku yadav.